మనలో చాలా మందికి ఒంట్లో వేడి ఎక్కువగా ఉండటం, కడుపులో మంట, ముఖం ఎర్రగా అవ్వటం, చెమటలు ఎక్కువగా కారటం, రాత్రి నిద్ర రాకపోవటం, ఇవి మన బాడీలో హీట్ ఎక్కువగా ఉందని సింబల్స్. ఇప్పుడు నేను చెప్పబోతున్న చిట్కా చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు, కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది ఎలానో నేను చెప్తాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. రాత్రి పడుకునే ముందు నల్ల ద్రాక్షకాయలు ఒక 10 తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాస్ నీటిలో నానబెట్టండి. ఉదయాన్నే లేవగానే వాటిని అదే నీటితో ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. అలాగే దానిలోకి ఒక స్పూన్ గసగసాలు వేసుకొని జ్యూస్ పట్టుకోండి. ఇప్పుడు ఆ జ్యూస్ ని కొద్దిగా చల్లగా ఉన్నప్పుడు తాగండి. గుర్తుంచుకోండి, ఈ జ్యూస్ లో చక్కెర అసలు వేయకూడదు. ఇది తాగిన 10 నిమిషాల్లోనే మీ శరీరం చల్లదనం మొదలవుతుంది. ద్రాక్ష మన శరీరంలో ఉన్న రక్తాన్ని శుద్ధి చేస్తుంది. శరీరంలో వేడిని లోపల కూల్ చేస్తుంది. గసగసాలు మన నాడీ వ్యవస్థను ప్రశాంతంగా ఉంచి శరీరం లోపల నుండి కూల్ చేస్తాయి. ఇలా రోజుకి ఒకసారి, ముఖ్యంగా మధ్యాహ్నం లేదా ఉదయాన్నే ఖాళీ కడుపుతో తాగండి. 3 రోజుల్లోనే మీ శరీరంలో వేడి తగ్గి మీ బాడీ మంచి ఫ్రెష్ ఫీలింగ్ ని కలిగిస్తుంది. ఈ జ్యూస్ ని తప్పకుండా తాగండి, మీ శరీరంలో వేడి మొత్తం తగ్గిపోతుంది. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.